సోమవారం వెళ్ళిపోతుంది. పిల్ల చూశారు ఎటువంటి పిల్ల, రంగు దాని మేత ఎలా తింటాను. నువ్వు తూక వేసుకోండి, నీకు నీకు పెంచుకున్న మంచి పిల్ల.
ఇప్పుడు నువ్వు చెప్పు రేటు పెంచుకునే ఇది ఉండదులే మాకు.
నేను రెండు వేలు మూడు వేలు చెప్ప పద్దెనిమిది ఇవ్వండి. మీరు ఎంత నేను బేరమాడను బాబు, రైతుడిని కాబట్టి ఎయిర్పోర్ట్ కొంటాం.
అవునులే.
హాయ్ అండి, welcome to Anu Style Corner. పోర్టుకు వెళ్ళి రొయ్యలు చేపలు తెచ్చాను కదండి, అవన్నీ అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే నాకు natukodi pulav తినాలనిపించింది. natukodi pulav చేసుకుని తింటే బాగుంటుంది అనిపించింది. ఈ వెదర్కి వెదర్ అయితే చాలా చల్లగా ఉంది. తినాలనిపించింది అంటే తినాల్సిందేనండి. అందుకని చెప్పి నాటుకోళ్ళు అమ్మే మార్కెట్కి వెళ్ళి నాటుకోడిని కొనుక్కొచ్చాము. కొనుక్కొచ్చేసి natukodi pulav చేసుకున్నామండి. ఈరోజు మాది sunday స్పెషల్ natukodi pulav అనమాట. ఈ చల్లని వెదర్లో వేడి వేడి natukodi pulav తింటే ఉంటుందండి, ఆ ఫీలింగ్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇంతకీ ఈ కోడిని నేను ఎక్కడ కొన్నాను, ఏ మార్కెట్లో కొన్నాను, ఎంత రేట్లో కొన్నాను, ఆ వివరాలన్నీ మా వీడియోలో ఉన్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా నాటుకోడి వేటకు వెళ్ళిపోదాం, వచ్చేయండి. నాటుకోళ్ళు దొరికే మార్కెట్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ అన్ని రకాల వస్తువులు ఉంటాయి. మనకి ఇంట్లో కావాల్సిన వస్తువులు అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. ఈ మార్కెట్ దగ్గర చేపలు పట్టుకునే వాళ్ళకి బోటుకి కావాల్సిన సమస్త వస్తువులు దొరుకుతాయండి. తాళ్ళు, వలలు, వాళ్ళకి కావాల్సినవన్నీ దొరుకుతాయి. ఈ మార్కెట్ దగ్గరే బట్టల షాపులు, చెప్పుల షాపులు, అలాగే మన వంటింట్లో కావాల్సిన సామాన్లకు సంబంధించిన షాపులు అన్నీ ఇక్కడే ఉన్నాయండి. ఈ షాప్లో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, చాలా రకాల వస్తువులు మనకు యూజ్ అయ్యే ఉన్నాయండి మొత్తం అన్నీ కూడా ఇక్కడ. కొన్ని వస్తువులు అయితే క్వాలిటీ చాలా బాగుంది, అలాగే రేట్ కూడా తక్కువ ఉంది. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఈ గవ్వల బల్లలు చూడండి, చిన్నవి పెద్దవి అలా సైజుల్లో ఉన్నాయి. అలాగే జంతికలు గొట్టాలు అంటే మనం బయట ఎక్కడ దొరకవేమో అన్నవి కూడా వీళ్ళ దగ్గర చాలా రకాలే ఉన్నాయండి. అక్కడక్కడ చైనా బజార్ అని పెడుతూ ఉంటారు కదండి, ఆ టైప్లో ఉంటాయన్నమాట ఈ షాప్స్. రేట్లు తక్కువ ఉంటాయన్నమాట. ఈ కత్తిరి చూడండి, ఇరవై రూపాయలు అంటండి. ఇది చాలా బాగుంది, క్వాలిటీగానే ఉంది. దేవుడి దగ్గర పెట్టుకోవడానికి కుందులు, ఇత్తడి కుందులు ఉన్నాయండి. అలాగే స్టీల్ ప్లేట్స్, ఇత్తడి ప్లేట్స్ చిన్న చిన్న ఉన్నాయి. దేవుడి దగ్గర ప్రసాదం అది పెట్టుకుంటారు కదా, వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. ఏది లేదు అనడానికి లేదండి, అన్ని వెరైటీలు ఉన్నాయి ఈ షాప్లో. అలాగే ఈ స్టీల్ బాక్సులు చూడండి, చిన్న చిన్నగా బాగున్నాయని చెప్పి అడిగాను. ట్వంటీ రూపీస్ అంటండి. చాలా బాగుంది క్వాలిటీ. స్కూల్కి వెళ్ళి చిన్నపిల్లలకి ఏమైనా మనం స్నాక్స్ పెట్టాలంటే ఇటువంటి బాక్సులు చాలా బాగుంటాయి. అలాగే ఇక్కడ ముగ్గులు వేసుకోవడానికి కలర్స్తో ముగ్గులు వేస్తున్నారు కదండి గుమ్మాల దగ్గర, డిజైన్ డిజైన్లుగా వస్తున్నాయి కదా, అలాంటి రేకులు కూడా ఉన్నాయండి. ఇవన్నీ చూసిన తర్వాత నేనైతే కొన్ని వస్తువులు తీసుకున్నాను.
స్టీల్ గరిటెలు అయితే థర్టీ రూపీస్ అంటండి. అవి కూడా బాగున్నాయని చెప్పి తీసుకున్నాను. అలాగే ఈ బ్రష్ల స్టాండ్ ఏమో ఫిఫ్టీన్ రూపీస్ అంట. ఇది చూడండి, ఇది ఫిఫ్టీ రూపీస్ అండి. ఎంత బాగుందో చూసారా. ఈ బాక్స్లో పసుపు, కుంకుమ, ఒత్తులు, అక్షంతలు, ఆర్తకప్పురం బిళ్ళలు ఇటువంటివి వేసుకుని దేవుడి దగ్గర పెట్టుకుంటే బాగుంటుందని తీసుకున్నానండి. ఇంక ఇక్కడ నా షాపింగ్ అయిపోయింది. ఇంకా మార్కెట్ లోపలికి వెళ్ళాలి. మార్కెట్ లోపల ఉంటాయన్నమాట కోళ్ళు. ఇక్కడ ఇదంతా మార్కెట్ బయట అనమాట ఈ షాప్స్ అన్నీ కూడా. మార్కెట్ లోపలైతే కూరగాయలు, అలాగే చేపలు, రొయ్యలు, ఈ కోళ్ళు ఇలాంటివి అమ్ముతారు. మార్కెట్ బయట అయితే నేను కొన్న వస్తువులు లాంటి షాప్స్, అలాగే పళ్ళు, పూలు, పసుపు కుంకాలు ఇలాంటివి అమ్మే షాపులు ఉన్నాయన్నమాట. నేనైతే మార్కెట్ అంతా ఒక రౌండ్ వేసేసానండి. మా హస్బెండ్ ఏమో కోళ్ళు కోసం కదా వచ్చాం మనం, పద అక్కడికే వెళ్దామన్నారు. కాదు ఉండండి, షాపులన్నీ చూడాలి కదా అని చెప్పి ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళాను లోపలికి.
ఏమ్మా
ఈ పూసలు తప్పించేసి దిష్టి పూసలు ఉన్నాయి ఏంటండి?
దేనికమ్మా నీకు?
మొలతాడు మొలతాడు
ఇక మాట్లాడతాడు.
ఎంత?
ఇరవై రూపాయలు. లేదమ్మా, అరవై రూపాయలు. ఇదమ్మా మాకు తెలియదు, మామయ్య చెప్తామమ్మా నీకు. ఎలుక ఎక్కడ తెచ్చుకుని
ముప్పై రూపాయలా?
లేదండి, యాభై రూపాయలు ముప్పై రూపాయలు. ఈ బేరాలు ఉండవమ్మా,
హోల్సేల్ కదా.
ఎక్కడైనా ఒకటి. నా ఒక్క దుకాణం లేదు తల్లి, ఇరవై దుకాణాలు ఉన్నాయి.
ఏ తులసి కోట కూడా వేసుకోండి,
ఏ బాగానే ఉంటుంది కదా,
బాగుంటాయండి. మీకు వద్దంటే కలకత్తా కుంకుమ వేసుకుంటే నప్ప దానికి దీనికి.
అంటే ఖాళీ ఇవ్వకూడదని అలా ఇస్తున్నాడేమో.
ఇక్కడ చెక్కతో చేసిన కుంకుమ భరణులు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒకటి తీసుకున్నాను, ఒక్కొక్కటి యాభై రూపాయలు అంటండి. అయితే ఆ కుంకుమ భరణిలో అతను పసుపు కుంకుమ వేసి ఇచ్చాడు. ఇక్కడే ఇలా ఇస్తారంట. చాలా హ్యాపీ అనిపించింది నాకు అది చూసి. మార్కెట్ అంతా ఒక రౌండ్ వేసేసిన తర్వాత కోళ్ళ దగ్గరకు వచ్చామండి. ఇక్కడ కోళ్ళు మేకలు అమ్ముతున్నారనమాట మార్కెట్కి ఒకవైపు. ఈ మార్కెట్కి మేము ఎప్పుడైనా వస్తూ ఉంటాము. కరోనాకు ముందైతే వచ్చేవాళ్ళం, కరోనా తర్వాత అయితే ఇదే రావడం అనమాట. వైజాగ్లో ఉన్నవారు ఈ మార్కెట్కి వచ్చి నాటుకోళ్ళని తీసుకెళ్తూ ఉంటారండి. మాకు కూడా ఎప్పుడైనా నాటుకోడి కావాలనిపించినప్పుడు ఇక్కడికే వచ్చి కొని పట్టుకెళ్తూ ఉంటాము.
నువ్వు తూకం వేసుకోండి, నీకు నీకు పెంచుకునే మంచి పిల్ల.
ఇప్పుడు నువ్వు చెప్పు రేటు పెంచుకునే ఇది ఉండదులే మాకు.
నేను రెండు వేలు మూడు వేలు పద్దెనిమిది ఇవ్వండి. మీరు ఎంత నేను బేరమాడిన బాబు, రైతుడిని కాబట్టి ఎయిర్పోర్ట్ కొంటాం.
అవునులే.
సోమవారం వెళ్ళిపో. పిల్ల చూశారు ఎటువంటి పిల్ల, రంగు దాని మేత ఎలా తింటాం.
ఆవిడ
పెట్టండి, ఇది చూడండి, అలా తీసుకోండి ఫోటో.
ఎంత అంటుంది ఆవిడ?
ఇప్పుడు పెద్దలు అడిగాడు కదా, అతను అడిగాడు దీన్ని పదకొండు వందలకి అడిగాడు. నేను
ఎంత
పదకొండుకి అడిగాడు అతను. నేను
పోనీ మరి ఇచ్చేపోవా వంద ఇట్లా.
కోళ్ళన్నిటినీ చూసిన తర్వాత ఈ పుంజునైతే సెలెక్ట్ చేసుకున్నామండి. ఈ పుంజు అయితే చాలా బాగుంది, వెయిట్ కూడా ఎక్కువ ఉంది, రెండు కిలోల పైనే ఉందన్నమాట వెయిట్. నాటుకోడిని కొనేటప్పుడు ఎప్పుడూ కూడా వెయిట్ ఎక్కువ ఉన్న కోడినే చూసి తీసుకోవాలండి. వెయిట్ ఎక్కువ ఉన్న కోడే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు అది కోడి కూడా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. అదే వెయిట్ లేని కోళ్ళు అయితే వాటికి ఏదో తేడా ఉండి మేత అది సరిగ్గా తినక వెయిట్ ఉండవు అవి. ఈ కోడి రేట్ అయితే ఇతను పద్దెనిమిది వందలు చెప్పాడండి. అలా కాదు ఇలా కాదని చెప్పి వెయ్యి రూపాయలకి తీసుకున్నాము. ఈ మార్కెట్లోనే ఒకవైపు చికెన్ షాపులు, మటన్ షాపులు కూడా ఉంటాయి. ఆ చికెన్ షాపు వాళ్ళు ఇక్కడ కొనుక్కున్న కోడిని క్లీన్ చేస్తారు. నాటుకోడి కదండి, వాళ్ళు ఈ కోడిని కాలుస్తారు. నాటుకోడి అంటేనే కాల్చాలండి, అదే టేస్ట్ అనమాట నాటుకోడికి. ఇంతకీ ఈ మార్కెట్ ఎక్కడ అనుకుంటున్నారా? ఇది tagarapuvalasa అండి. వైజాగ్ దగ్గరలో tagarapuvalasa అనే ఊరుంటుంది. ఆ ఊర్లో ఈ మార్కెట్ అంతా జరుగుతుంది. మీకు ఎప్పుడైనా నాటుకోడి తినాలనిపిస్తే ఈ మార్కెట్కి వచ్చి హ్యాపీగా కొనుక్కోండి. ఈ కోడిని ఈ విధంగా చేయడానికి వీళ్ళు యాభై రూపాయలు తీసుకున్నారు.
తలకాయ వద్దులేము, తలకాయ కాళ్ళు వద్దు గణేష్.
మార్కెట్ పని అయిపోయిందండి. ఇంకా ఇదే ఊర్లోని జీడిపప్పులు అవి కూడా తక్కువ రేట్ అని చెప్పారు. సరే అని చెప్పి షాప్ దగ్గరకు వచ్చాను. వైజాగ్తో కంపేర్ చేసుకుంటే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ తక్కువ రేట్లే ఉన్నాయండి. జీడిపప్పు వచ్చేసి బద్ద అయితే అరకిలో నాలుగు వందలు తీసుకున్నారు, అంటే కిలో ఎనిమిది వందలు అనమాట. ఇంకా చాలా రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. అలాగే అవిసె గింజల చెక్కీలు కూడా ఉన్నాయి. అవిసె గింజల చెక్కీలు ఈ మధ్య అందరూ తింటున్నారు కదండి, అవిసె గింజలు మంచిదని చెప్తున్నారు. అందుకని చెప్పి అదొక ప్యాకెట్ తీసుకున్నాను. ప్యాకెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఇక్కడ బ్లాక్గా కవర్లో ఉన్నాయి చూడండి, ఇవి అవిసె గింజల చెక్కీలు. వీటితో పాటు వేరుశెనగ గుళ్ళు అలాగే నువ్వులతో చేసిన చెక్కీలు కూడా ఉన్నాయండి. వైజాగ్ నుంచి కలకత్తా వెళ్ళే రూట్ అనమాట అండి ఇది. వైజాగ్ నుంచి కలకత్తా వెళ్ళే రూట్లోనే ఈ tagarapuvalasa అనే ఊరుంది. ఆ ఊర్లోనే రోడ్డు పక్కనే ఈ షాప్స్ అన్నీ ఉన్నాయి.
ఇటువైపు కారులో వెళ్ళే వాళ్ళకైతే ఈ షాప్స్ బాగుంటాయండి. ఈ చెక్కీలు, అలాగే జీడిపప్పులు, బాదం పప్పులు టైంపాస్ కింద తినడానికి బాగుంటాయి కారులో ప్రయాణం చేసే వాళ్ళకి. ఇప్పటికే లేట్ అయిపోయిందండి. తొందరగా ఇంటికి వెళ్ళి నాటుకోడి పలావ్ చేసుకుని వేడివేడిగా తినేయాలి. ఇంటికి వచ్చామండి. ఇప్పుడు ఈ మాంసాన్ని వాటర్లో వేసి నీట్గా క్లీన్ చేస్తాను. ముక్క చూడండి ఎంత బాగుందో, కండతో చాలా బాగుందండి మాంసం. వెయిట్ ఎక్కువ ఉన్న కోళ్ళని కొనుక్కుంటే ఇదే బెనిఫిట్ అండి. ముక్కలు బాగుంటాయి అన్నమాట. బిర్యానీ చేసుకున్నా అలాగే కూర వండుకున్నా చాలా బాగుంటుంది మాంసం కూర. మేము చిన్నప్పుడైతే నాటుకోళ్ళని ఎక్కువగానే తిన్నామండి. ఎందుకంటే మేము కోళ్ళని పెంచుకునే వాళ్ళం ఇంట్లోనే. కానీ ఇప్పుడు పిల్లలకైతే నాటుకోడి మాంసం దొరకడం కష్టమైపోయింది. అందుకే ఎప్పుడైనా ఇలా బయటకు వెళ్ళి తీసుకుని వస్తూ ఉంటాము. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారం, మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ఆయిల్ వేసి వీటిని ఉడకబెడతాను. ఇప్పుడు నేను మా bhimavaram రాజుల కోడి పలావ్ చేస్తున్నానండి. ఈ రెసిపీని మా ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. చాలా వ్యూస్ వచ్చినాయండి, లైక్స్ కూడా చాలా ఎక్కువే వచ్చినాయి ఆ వీడియోకి. మా రాజుల కోడి పలావ్కి ఇలా రైస్ బాగా వేపించుకుంటే పలావ్ టేస్టు చాలా బాగుంటుందండి. నా రెసిపీ చూసి చాలామంది ట్రై చేసి చాలా బాగా వచ్చిందండి పలావ్ అని కామెంట్స్ కూడా ఇచ్చారు. మీరు ఇంతవరకు ఆ వీడియో చూడకపోతే ఒకసారి చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. చాలా ఈజీగా ప్రెషర్ కుక్కర్లోనే రాజుల కోడి పలావ్ చేసుకుని తినొచ్చండి, చాలా బాగుంటుంది. వేడివేడిగా పలావ్ రెడీ అయిపోయిందండి. ఇంకా తినడమే ఆలస్యం. నాటుకోళ్ళు అన్ని చోట్ల దొరకవు కదండి, ఇవి ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని మనం అందరం అనుకుంటాం కదా. అందుకని చెప్పి వీటి వివరాలన్నీ చెప్పాలని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.